అలాగే ప్రసంగం పూర్తిగా చదవని గవర్నర్, డిఎంకే సర్కార్ జాతీయ గీతాన్ని గౌరవించలేదంటూ తమిళనాడు గవర్నర్ రవి ప్రసంగించకుండానే అసెంబ్లీ నుంచి వెళ్ళిపోయారు. వాళ్ళు జాతీయ గీతం ఏంటి, వాళ్ళు జాతీయతని గౌరవించరు. స్టాలిన్ ప్రభుత్వం ఉన్నదే పెరియార్ వాదంతో, ద్రవిడవాదంతో ఉంటూ నిరంతరము కూడా అక్కడ ఉన్నటువంటి ప్రజల్ని ఏమారుస్తూ కొన్ని దశాబ్దాలుగా సాగుతున్నటువంటి వ్యవహారం అది. ఆ కుటుంబాలు బ్రతుకుతున్నదే దాని మీద, ఆ యొక్క ప్రోపగండా మీద. సో జాతీయ గీతాన్ని అవమానించడం ఇది ఫస్ట్ టైం కూడా కాదు. చాలా సందర్భాల్లో ఏదో తప్పనిసరి పరిస్థితుల్లో ఇలాగా లిప్సింక్ ఇస్తారు తప్ప వాళ్ళు నిజంగా జనగణమన అని చదవడమే రాదు వారికి. అక్కడ తమిళనాడు గవర్నర్కి స్టాలిన్కి అసలు ఆ ఎట్టి పరిస్థితుల్లో పడదు. ఎప్పుడు చూసినా వారు వీరిని అవమానించడం జరుగుతుంది, వీరు అక్కడ నుంచి వాకౌట్ చేయడం జరుగుతూ ఉంటుంది. తాజాగా జాతీయ గీతాన్ని గౌరవించలేదంటూ తమిళనాడు గవర్నర్ రవి అక్కడి నుంచి వెళ్ళిపోయారు, అసెంబ్లీ నుంచి ప్రసంగించకుండానే వెళ్ళిపోయారని చెప్పేసి ఒక వార్త.